Hi friends, welcome to my channel. ఇప్పుడు మీకు ఒక అద్భుతమైన వీలాగ్ చేస్తున్న, ఎవరు చేయనిది. ఇది ఎక్కడో కాదు, మన అమరావతి rayapudi నుంచి ఇబ్రహీంపట్నానికి మన బోట్ లాంచర్లో ప్రయాణిస్తాం.
మనం అయితే ఇబ్రహీంపట్నానికి
ఈ ఒడ్డు నుంచి వెళ్తావా ఆ ఒడ్డుకి వెళ్తావా అని సాంగ్ ఉంది కదా రంగస్థలంలో అలా. సో నేను నాకు కొంతమంది ఫ్రెండ్స్ అయితే సజెస్ట్ చేశారు, అమరావతిలో కృష్ణానది జిల్లా guntur జిల్లా మధ్యలో ఈ నది ఉంటుంది, వాటర్లో అది విహారిస్తే మస్తు బాగుంటుందని చెప్పారు. అది ఎలా ఉందో ఏం కదా తెలుసుకుందాం అనే ఉద్దేశంతో నేనైతే ఫైనల్గా నేను ఇక్కడికి పోతే rayapudi నుంచి ఇక్కడికి పోతే వచ్చేసాను. ఇదేనండి ఎదురుగా మీరు చూస్తున్న ఆంజనేయ స్వామి టెంపుల్. మన కోసం అయితే లాంచర్ బోర్డు అయితే వెయిట్ చేస్తుంది, పదం చూద్దాం. సో నేను అయితే ఫస్ట్ టైం నండి ఇలా జర్నీ చేస్తున్నది. అమరావతికి ఐదు ఆరు కిలోమీటర్ దూరంలో ఇది ఉందన్నమాట. సో దీన్ని కూడా చాలా డెవలప్మెంట్ చేయడానికి గవర్నమెంట్ అయితే బ్లూ ప్రింట్ అయితే రెడీ చేస్తుంది. మన భవానీ ఐలాండ్స్ vijayawada ఉంది కదా, చుట్టుపక్కల ఉన్న దేవుళ్ళని. సో ఇతను అయితే మన పడవ బయలుదేరడానికి ఆనర్ అయితే ఓ అని కొట్టాడు. సో పడవ పోవడానికి మాత్రం ఆ తాడు అయితే తీస్తున్నాడు, ఎందుకంటే ఆ తాడు తీయకపోతే ఈ పడవ అయితే పోదన్నమాట లాంచరు. సో మనం అయితే పదం చూస్తున్నారు కదా ఎంత పెద్ద ఉందో. మనం ఫైనల్గా అయితే లోపలికి అయితే వెళ్ళాం. ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తున్నారా, కొంతమంది అయితే ఇక్కడ ఉన్నారు. ఇక్కడ కూడా మనకు కొన్ని వెహికల్స్ మనుషులు ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి రీచ్ అవ్వడానికి ఇది అయితే రెగ్యులర్గా యూజ్ చేస్తున్నారంటే. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి సర్వీస్తో ఉంది కృష్ణానదిలో ఈ పడవ ప్రయాణం. సో ఎవరైనా టూరిస్టులకి ఇక్కడికి వచ్చే వాళ్ళకి చాలా అద్భుతంగా ఇది ఉపయోగపడుతుంది. కంపల్సరీ ఎవరైనా అమరావతికి వచ్చి మీరు కూడా లాంచర్ బోట్ ప్రయాణం చేయాలనుకుంటే మాత్రం తప్పకుండా ఇందులో ఎక్కండి, మస్తుగా ఎంజాయ్ చేయొచ్చు కృష్ణానదిని. ఈ రెండు కృష్ణ guntur జిల్లాకి కృష్ణానదుల మధ్యలో ఇది ప్రయాణం అంట, రెండు జిల్లాలకు ఇది మధ్యలో ఉంటుందంట. సో మనం అయితే ఫైనల్గా అయితే రీచ్ అయినాము ఈ బోటు. సో బోటు అయితే స్టార్ట్ అయిందండి, మీరు చూడొచ్చు. ఇవన్నీ మధ్య మధ్యలో అక్కడక్కడ దీవులు అయితే ఉన్నాయి చిన్న చిన్నవి. మనం అయితే బోట్ ప్రయాణం అయితే స్టార్ట్ అయినాము. ఇది చాలా బాగుంది నా ప్రయాణం.
మనం కృష్ణా నదిలో ఇప్పుడు బోటు ప్రయాణం లాంచ్లో వెళ్తున్నాం అనమాట.
ఇది మొట్టమొదటిసారిగా ఇక చాలామందికి తెలియదు అసలు అమరావతిలో మనం బోటు ప్రయాణం ఏంటి అని అనుకున్నాను.
చూడొచ్చు బాగుంది.
కృష్ణానదిలో చాలా బాగుంది. చాలా నేను ఫస్ట్ టైం ఫీల్ అయ్యి చాలా షాక్ అయినాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం నన్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. చూస్తున్నారా, ఇదేనండి మన పడవ. మనం అయితే జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడైతే కొంతమంది ఉన్నారు. సో నేను వెళ్ళేప్పుడు మాత్రం కొద్దిగా మాత్రమే జనాభా ఉన్నారనమాట. లోపల ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్, ఈ పక్క ఉన్న సిచ్యువేషన్ చూడొచ్చు. వాటర్ మధ్యలో పోతుంది. చాలా చాలా భలే ఉందండి జర్నీ మాత్రం. నేను ఫస్ట్ టైం ఇలా బోటు లాంచర్లు ఎక్కడం, అది కూడా మన అమరావతి క్యాపిటల్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. చాలా సంతోషంగా ఉంది. నేనైతే చాలా ఎక్స ఎక్సైటింగ్గా ఉంది అనమాట ఇలా ప్రయాణించడం అసలు.
మనకు rayapudi దగ్గరలో ఉంటుంది అనమాట. ఇది చాలా బాగుంది అసలు లాంచ్ ప్రయాణం.
ఇక్కడి నుంచి మనకు ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడుతుంది ఇబ్రహీంపట్నం నుంచి. అక్కడి నుంచి నేను మళ్ళీ బస్సుకి రిటర్న్ అయిపోతాను విజయవాడకి. సో ప్రజెంట్ అయితే వీళ్ళు వెహికల్స్ కూడా కొంతమంది ఇక్కడ పెట్టుకున్నారు, ఎందుకంటే ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకి మళ్ళా వెళ్ళడానికి అన్నమాట. రెగ్యులర్గా వీళ్ళు చాలామంది వెళ్తున్నారు. ఫిఫ్టీ రూపీస్ నార్మల్ పర్సన్ కంట, అప్పుడు తక్కువ ఉంది, ఇప్పుడు అయితే రేట్లు పెంచారు అని అయితే చెప్తున్నారు. వెహికల్స్ అయితే సమ్ కాస్ట్ అయితే ఉంది. సో బోర్డు వెనక మీరు చూస్తున్నారు కదా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఇది.
భలే ఉందండి అసలు. మధ్యలో ఇవి అటు ఒక పడవ, ఆ ఒడ్డు నుంచి ఒక పడవ వస్తుంది, ఈ ఒడ్డు నుంచి ఒక పడవ అయితే రెగ్యులర్గా వస్తూ వెళ్తూ ఉంటాయన్నమాట చాలా దగ్గరగా. ఎందుకంటే ఆ ఇబ్రహీంపట్నానికి రావడానికి విజయవాడ నుంచి తిరుక్కుంటా రావాలి. అది లేకుండా మనము ఎవరన్నా అయితే క్యాపిటల్కి వచ్చేవాళ్ళు డైరెక్ట్గా ఇబ్రహీంపట్నానికి rayapudi కి క్యాపిటల్కి అయితే రీచ్ అవ్వచ్చు. చాలా దగ్గర అది పడవ ప్రయాణం లాంచర్లో. మీరు చూస్తున్నారు కదా నా వెనక ఉన్నది మొత్తం అదే అండి. మీకోసం యూ చూపిద్దామని మొత్తం పడవ యొక్క ప్రయాణం. సో మీరైతే కంటిన్యూగా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. ఇదేనండి యూ చూడండి ఎంత లాంచర్ ఎంత బాగుందో అసలు జర్నీ. ఇలాంటి పెద్ద పెద్ద న్యూ టెక్నాలజీస్ కొత్తగా చేయాలని గవర్నమెంట్ కూడా ఒక రెడీ చేస్తానని ఈ మధ్య న్యూస్లో అయితే చూశాను. సో అంత బాగా వాళ్ళ ప్లాన్ చేయాలని బాగా వర్కౌట్ అయితే మాత్రం ఈ బోట్స్లో పెద్ద పెద్ద ఫారెన్ సిటీలు మాత్రం రెడీ చేద్దామని ప్లాన్ చేస్తున్నారు అనమాట. చూద్దాం రాబోయే ఫ్యూచర్లో ఎలా ఉంటుందో, ఏం కథో, ఎలాగే ఉంటుందో చూద్దాం. ప్రజెంట్ అయితే మనం విహారిస్తున్న బోటు మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మీరు చూడొచ్చు ఎదురుగా ఉన్న చూడ ఆ యొక్క లంకలంట, చాలా లంకలతో ఉన్నాయి ఇవి. మీరు ఎదురుగా అయితే చూడొచ్చు. ఇది మాత్రం ఇక్కడ డ్రైవర్ అనమాట. ఈయన డ్రైవింగ్ అయితే చేస్తున్నాడు ఇలాగా పెద్ద ఆయన. సో ఈయన డ్రైవింగ్ చేయడం వల్లే మనం అయితే ముందుకెళ్తున్నాం అనమాట. ఇదేనండి
అన్ని లంకలు ఇవి మొత్తం బాగున్నాయి ఐలాండ్స్ విజయవాడ.
చూసారా, మనం అయితే కొంచెం లోపలికి అయితే వచ్చేసాము. చాలా బాగుంది, చల్ల గాలి తోలుతుంది. అందులో మనకు ఇతర సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. ఇందులో సీసీ కెమెరాలు ఉన్నాయి. అసలు బోట్లో పాటలు కూడా ఆన్ చేస్తున్నారు. అట్ట పాటలు వెళ్తూ ఎఫ్ఎంలో ఇలా ఎంజాయ్ కూడా చేయొచ్చు అంట బోటు ప్రయాణం. మనము rayapudi దగ్గరలో ఉంటుందన్నమాట ఇది. అక్కడి నుంచి లాంచర్ ఒడ్డు నుంచి ఇబ్రహీంపట్నానికి అయితే రీచ్ అవ్వచ్చు మనము. అలా ఎఫ్ఎంలో పాటలు వింటూ ఇలా మనం జర్నీ చేస్తే ఆ వచ్చే ఫీలింగే వేరు. ఎవరైనా పడవ ప్రయాణాలు లాంచర్లో ఇష్టపడే వాళ్ళకైతే లేట్ చేయకుండా ఎప్పుడన్నా మీరు అమరావతికి వస్తే కంపల్సరీ ఈ ప్రయాణం అయితే చేయండి. మస్తుగా మీకు మంచి ఫీలింగ్ వస్తాయి. ఎదురుగా వస్తున్నాయి కదండి అవి పోల్స్, కరెంటు పోల్స్. ఇంకోటి చూడండి మనకి ఎదురుగా ఆపోజిట్లో ఇంకొక లాంచర్ కూడా వస్తుంది. అది ఇబ్రహీంపట్నం నుంచి స్టార్ట్ అయింది. మనం క్యాపిటల్ అమరావతి rayapudi దగ్గరలో నుంచి మనం స్టార్ట్ అయిన ఒడ్డు నుంచి చూడండి ఎంత దగ్గరగా ఉందో. ఇది ఒక లాంచర్ అనమాట. ఆ ఒడ్డు నుంచి ఇటు వస్తుంది, ఈ ఒడ్డు నుంచి అటు పోతుంది అనమాట. చాలా బాగుందండి ఈ లాంచర్లో చూస్తుంటే ప్రయాణం. మనకు కేరళలో ఇలాంటి తరహా మనం చూస్తూ ఉంటాం అనమాట కొన్ని కొన్ని ప్లేసుల్లో. సో మనకు అదే ఫీలింగ్ వచ్చింది. నేను అప్పుడు అయితే వెళ్ళలేదు, బట్ ఒక పక్క ఎఫ్ఎంలో సాంగ్లు, ఒక పక్క జర్నీస్, ఫీల్ ఎంజాయ్ అండి.
ఇది కెమెరా ఇది.
అవును, కెమెరా ఎన్ని
ఇవి నడి మధ్యలో మీరు చూస్తున్నారా current poles, high tension wires ఉన్నాయి, పెద్ద పెద్దవి కనిపిస్తున్నాయి. ఇప్పుడు చూడు ఒక పక్క పాటలు అంటున్నారు, ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు పడవ ప్రయాణంలో. ఇదేంటి ప్రజెంట్ చూడ ఎంత బాగున్నాయి మధ్యలో కృష్ణానది మధ్యలో ఇవి ఉన్నాయి పోల్స్ అయితే కనిపిస్తున్నాయి. ఒక పక్క సాంగులు, అబ్బబ్బబ్బబ్బబ్బా చూడండి ఇంకా క్లియర్గా కనిపిస్తున్నాయి ఇవి. చాలా దగ్గరలో ఉన్నాం, ఎదురుగా ఒక ఫ్యాక్టరీ కూడా కనిపిస్తుంది మనకి. దీంట్లో ఫోన్పే కూడా ఉంది. అలా ఆ ఎఫ్ఎంలో పాటలు ఏంటో ఇలా ఎంజాయ్ చేస్తున్నామండి, మస్తు ఎంజాయ్ చేయండి. ఓ పడవ ప్రయాణం దగ్గరకు వచ్చేసిన మన జర్నీ చూడండి ఎంత బాగుంది అసలు, ఎంత పెద్దగా కనిపిస్తున్నాయి పోల్స్ ఇవి. ఏమైనా పడవ ప్రయాణం పడవ ప్రయాణం అండి, ఆ గాలి ఆ వాతావరణం వచ్చేస్తుంది. చూసాడా మనం ఇబ్రహీంపట్నం దారిలో దగ్గరకు వచ్చేసాం. ఈ వైర్లు ఇప్పుడు చూడండి ఎంత దగ్గర కనిపిస్తున్నాయి ఇవి, నది మధ్యలో ఉన్నాయి ఇవి. ఇది guntur జిల్లాకి కృష్ణా జిల్లాకి రెండు ఎదురు.
కాదు, ఇది లాంచ్ ఎప్పటి నుంచి ఉంటుంది? ఇది rayapudi నుంచి ఇబ్రహీంపట్నంకి.
మామూలుగా నాకు నలభై సంవత్సరాలు, నలభై సంవత్సరాల క్రితం నుంచి కూడా ఉంది ఇది.
ఇది లాంచా? ఇది మన మన అమరావతికి దగ్గర. ఇది ఎన్ని కిలోమీటర్ వస్తుంది ఆ నుంచి ఇడికి?
పదిహేను కిలోమీటర్లు.
అంతేనా? యాభై రూపాయలు టికెట్ ఈ నుంచి ఇబ్రహీంపట్నం నుంచి.
మొన్న మొన్నే పెంచారు, వరదవారికి ఇరవై రూపాయలే.
అవునా? సో ఇప్పుడు రేట్లు అయితే పెరిగినాయి అంట.
పెరిగినాయి.
ఓకే, ఎట్టుంటుంది జర్నీ రోజు? ఇది డైలీ
సరదాగా హ్యాపీగా ఉంటుంది.
సరదాగా హ్యాపీ. రోజు ఇదే ప్రయాణిస్తారా మీరు? అంటే అమరావతికి వచ్చి వెళ్ళిపోతూ ఉంటారా మీరు?
ఇలా చుట్టాలు బంధువులు కూడా ఉన్నారు మాకు అటు రోడ్డులో. రాజధాని నుంచి అటు రోడ్డుకి మేము రావాలంటే పడవ ప్రయాణమే, లాంచ్ ప్రయాణమే ప్రతి ఒక్కళ్ళు.
లాంచ్ ప్రయాణమా? ఈ పక్క టూరిస్ట్ బాగా డెవలప్మెంట్ అవుతుందా?
టూరిస్ట్ ఫెర్రీ, ఇది ferry ghat.
బెర్రా? బెర్రీ అంటే కా ఆహా
మన పుష్కరాలకే చంద్రబాబు నాయుడు ferry ghat ఓపెన్ చేశారు కదా,
ఆహా, అదేనా అది?
అది ferry ghat.
Thank you. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా ferry ghat. ఆ పక్క guntur జిల్లా అంట, ఈ పక్క మనకు కృష్ణా జిల్లా, రెండు మధ్యలో ఉంటుంది వాటర్ ఇది. ఇదంతా ferry ghat. మన పుష్కరాల్లో కూడా ఇది డెవలప్మెంట్ చేశారంట, ఇక్కడ ఉన్న స్థానికులు చెప్తున్నారు. ఇది ferry ghat. ఇది అంతా ఈ కృష్ణానదిలో పయనిస్తూ ఎఫ్ఎంలో పాట వింటూ లాంచ్లో ప్రయాణం చేస్తా అంటే చాలా బాగుంది అసలు. ఫైనల్గా మనకు ఘాటుకు వచ్చేసిన ఇబ్రహీం. ఈ నుంచి ఇటుకి విజయవాడకి ఐదు కిలోమీటర్లు, అమరావతికి చాలా దగ్గర ఐదు కిలోమీటర్లు rayapudi కి ఈడికి. ఈ టూరిస్ట్ స్పాట్ డెవలప్మెంట్ చేయాలని భవానీ హైలాండ్స్ ఇవన్నీ మంచి ప్లాన్ చేస్తున్నారు. అవి కానీ వర్కౌట్ అయితే ఎవరు ఊహించిన విధంగా ఉంటాయన్నమాట షిప్లు ఇవన్నీ. మనమైతే ఇబ్రహీంపట్నానికి చేరుకున్నాం, ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసినాం లాంచ్లో. సో మన ప్రయాణం అయిపోయింది సాఫీగా ఈ నుంచి. చాలా బాగుంది అసలు ఈ లాంచ్లో. అతను బాబును కూడా వేసి రెడీగా. ఇదేంటి ఇబ్రహీం లాంచ్ అనమాట ఇది. ఇక్కడి నుంచి వెళ్ళే వాళ్ళు అక్కడికి rayapudi దగ్గరికి వెళ్ళొచ్చు అనమాట. ఇది రెండు నదులు అనమాట, krishna nadi, guntur జిల్లా, krishna nadi రెండు ఉంటాయి ఇక్కడి నుంచి. చూడండి చిన్న చిన్న పడవలు.
ఫైనల్గా అయితే మన డెస్టినేషన్కి రీచ్ అయిపోయామండి. సో అతను అయితే పడను అతను ఆపుతున్నాడు, మీరు చూడవచ్చు. ఇది నా డ్రైవరు. సో ఇక్కడ ఉన్న ప్రజెంట్ ఇది అనండి, ఈ ఒడ్డుకు వచ్చేసాం అనమాట. అందరూ దిగేస్తున్నారు, ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనమాట. ఈ పడవ ప్రయాణం మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందో నాకు ఈ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం నన్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. సో మనం ఫైనల్గా అయితే ఇదే అండి సిచ్యువేషను. సో అతను తాడుతో లాగుతున్నాడు చూడండి ఈ పక్క పక్క ఈ పక్క చూడొచ్చు, పడవలు అయితే ఉన్నాయి, ఫిషింగ్ చేస్తూ ఉంటారు కదా అప్పుడప్పుడు. నాది మొదటి ప్రయాణం, నాకైతే చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా ఇలాంటి ప్రయాణం చేయాలనుకుంటే ఎప్పుడైనా సరే లైక్ తప్పకుండా మీరు అమరావతికి వచ్చినప్పుడు rayapudi దగ్గరలో ఏదైతే లాంచర్ ఉంది తప్పకుండా జర్నీ చేయండి. చుట్టుపక్కల ఎవరు తెలియని వాళ్ళకి చాలామంది తెలియజేద్దాం ఉద్దేశంతో వీడియో చేస్తున్నా. సో నేనైతే ఇక్కడ పడవలు బాగున్నాయండి, నచ్చిందని చెప్పి ఆడ కూర్చొని ఒక ఫోటో అయితే తీసుకున్నా.
ఈ పడవలు
అదొక పిచ్చేనులేండి. సో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, thank you. మనమైతే ఆటోలో వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి.
అన్నా సెంటర్కా?
బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో కలుసుకుందాం.